టమాటో రైతన్నలందరికీ నమస్కారం అన్న. మీరు చూస్తున్న టమాటా తోట వచ్చేసి BAYER కంపెనీ వారి అధిరాజ్ అనే టమాటా రకం అన్న. ఇది కంప్లీట్గా వచ్చేసి వర్షాకాలం టమాటా వెరైటీ అన్న. వర్షాకాలంలో మాత్రమే ఈ అధిరాజ్ టమాటా వెరైటీని సాగు చేసుకోవచ్చు. ఇది వర్షాకాలం కోసమే రెడీ చేశారన్న BAYER కంపెనీ వారు. అలాగే గత ఎండాకాలం సీజన్లో BAYER కంపెనీ వారు అశుతోష్ మరియు అధిక్ టమాటా వెరైటీలను అయితే వదలడం జరిగింది. అప్పుడు ఎండాకాలానికి అవి వదిలారు. ఇప్పుడు వర్షాకాలానికి ఈ అధిరాజ్ అనే టమాటా వెరైటీని BAYER కంపెనీ వారు విడుదల చేయడం జరిగిందన్న. మీరు చూడొచ్చు, ఈ టమాటా తోట కూడా BAYER కంపెనీ అధిరాజ్ టమాటా రకము. మీరు చూడొచ్చు తోట ఏ విధంగా ఉందో వీడియోలో అన్న. మీరు చూస్తున్న ఈ తోట వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలోని బీదర్లోని అరుణ్ అనే రైతన్నది. అరుణ్ రైతు పేరు. రైతన్న కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రైతుని సంప్రదించగలరు. రైతుది వచ్చి కర్ణాటక ప్రాంతం ఉన్న కన్నడలోనే మాట్లాడతారు అనుకుంటాను. మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. మీకు ఏమైనా సమాచారం కావాలంటే అధిరాజ్ టమాటా వెరైటీ గురించి. ఈ వర్షాకాలంలో ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఎవరైనా రైతులు ఈ టమాటా అధిరాజ్ టమాటా వెరైటీని ప్లాంటేషన్ చేయాలంటే ఒకసారి రైతుని సంప్రదించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోగలరన్న. ఎందుకంటే ఇది కొత్త టమాటా వెరైటీ రకం కాబట్టి ఒకసారి పండించిన రైతుని అడిగి మీరు ఆ తర్వాత నిర్ణయం తీసుకోగలరు. ఈ BAYER కంపెనీకి సంబంధించిన గత ఎండాకాలంలో సీజన్లో వదిలిన అశుతోష్ మరియు అధిక టమాటా వెరైటీలు అయితే పంటలు బాగానే పండాయన్న. ఇప్పుడు ఈ వర్షాకాలానికి ఈ అధిరాజ్ అనే టమాటా వెరైటీని వదలడం జరిగింది. ఎండాకాలంలో అయితే వీళ్ళ వెరైటీలు సక్సెస్ అయ్యాయి. ఈ వర్షాకాలంలో ఎలా పండుతాయో చూద్దాము. మా ఏరియాలో కూడా కొందరు నాటుతున్నారు.